ఏమైంది? నిన్న పెళ్లికి పోయినప్పటి నుంచి బాధగా ఉంటాను, అక్కడ ఏమైనా లొల్లయిందా?
ఏ లేదు, ఏం కాలే.
మరి అంత దూరం నేనే పోతా పెళ్లికి అని పోయినావు కదా, అక్కడ దాకా పోయినాక పల్లెంలో ముక్కలు పడలేదా?
ముక్కలు ఎందుకు వాళ్ళే మాగబడ్డాయి, రెండు పూలు బొక్కలు ఎనిమిది గల ముక్కలు పడ్డాయి, మంచిగానే తిన్నా.
మరి ఏమైంది, ఎందుకు బాధగా ఉన్నావు?
ఎందుకంటే నిన్న పెళ్ళికి పోయినా కదా, పెళ్ళికి పోయినా ఇక తిన్నా, కడుపు నిండా తిన్నా. తిన్నాక ఇక పోయినా ఇక స్టేజ్ ఎక్కి ఫోటో దిగుదామనే వరకు అందరు అక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అందరూ గిఫ్ట్లు పెడతారు, ఫోటో దిగుతారు, గిఫ్ట్ పెడతారు. అయ్యో మనం కూడా 2000 రూపాయలు పెట్టాలి కదా, వాళ్ళు మనకు వచ్చినప్పుడు 2000 పెట్టేళ్ళు, ఇక అయితే 2000 పెడదామని చెప్పి నేను అనుకున్నా. అనుకోని ఫోటో దిగుతా అంటే ఇక అందరు గిఫ్ట్ పెడతా అంటే నేను ఎట్లా ఖాళీ చేతులతో ఉండాలని చెప్పి ఆ 2000 రూపాయలు తీసుకుపోయి ఇక పిల్లగాని చేతులకి ఇట్లా పట్టుకున్నానే. ఈ ఎట్లా గదే అర్థమవుతుంది, ఇట్లా పట్టుకున్నా ఆ ఫోటోలు అతను మరి నేను పట్టుకున్నాను, నేను గిట్ల గిట్ల తీసి పట్టుకుంటే అయిపో, ఒక్కొక్క నోటు ఒక్కొక్క బిడ్డ తీసి పట్టుకుంటేనేమో 2000 అని వాడు. ఇప్పుడు వాళ్ళు చూసి 500 పెట్టిండు అనుకుంటారని భయం అవుతుంది. మేము.